రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆలూరు మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజుల్లో ఉన్నటువంటి ప్రస్తుతానికి దేశపు సీమ ఎద్దులు కొనుగోలు చేసిన రైతు సోదరులైతే ప్రస్తుతం మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చి వేరే వాళ్ళకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి పంచనాలు చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాం మనకు. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అన్న, సురేష్ అన్న, దేవిపేటనా.
దేపేట వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి స- కాడిని సంతలో కొన్నారా, అమ్మినారా?
కొన్నామన్నా.
కొన్నారా? ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
ఏం పళ్ళు లేవన్నా, అన్నీ వేసినాయి.
పళ్ళతాన్ని కలిపినాయి. ప్రస్తుతానికి ఫస్ట్ బేరం ఎంత చెప్పినారు వాళ్ళు మీకు?
వాళ్ళు ఒకటి ఎనభై ఐదు చెప్పినారు.
ఒకటి ఎనభై ఐదు బేరమే చెప్పినారా? మీరు ఎంత కొన్నారా ప్రజెంట్ ఇప్పుడు?
లక్ష యాభై రెండు.
ఫ్రెండ్స్, మరి అక్షరాల one lakh fifty two thousand, లక్ష యాభై రెండు వేలకు ప్రస్తుతం రైతు సోదరులు కొన్నారట ఈ కాడిని. ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. మీరు సేద్యానికే తీసుకున్నారా?
చేద్దానికి.
ఎవరన్నా వస్తే ఇస్తారా?
ఏ చేద్దానికి.
అట్లయితే లేదు, సేద్యానికే తీసుకున్నామంట. ప్రస్తుతం మరి ఆలూరు మార్కెట్కి అప్పుడప్పుడు వస్తుంటారా? ఇప్పుడైనా ఫస్ట్ టైం రావడం?
ఇప్పుడే ఫస్ట్ టైం.
ఎట్లున్నాయి అంటారా ఇక్కడ ఎద్దులు కానీ రేట్లు కానీ?
రేట్లు ఇంకా ఏడైనా ఒకటే ఉన్నాయి.
రేట్లు అయితే ఆడను కానీ కొంచెం మెట్టి ఒక మెచ్చి ఎక్కువే ఉండంటారు సీజన్ కాబట్టి.
అవును, ఇప్పుడు సీజన్
ప్రస్తుతానికి కాడికి పలికిన రేటు సరిపోయిందంటారా?
అన్నీ సరిపోయినా మనం మోసుకున్నారు.
రైతులు కాబట్టి, సీజన్ కాబట్టి వెయ్యి అటు ఇటు కానీ భరోసా ఇవ్వాలంటారు. ఏం చెప్పున్నా
రైతులకు భరోసా కావాలంటే భరోసా ఉండవా అన్నారు.
భరోసా వాయించినారా మరి?
కట్టి గండి అవన్నీ కట్టినారు.
ప్రస్తుతానికి మీరు భరోసా మీద కొన్నారు, అది మంచి మాటే మరి. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, మన ఆలూరు మార్కెట్లో పలికిన రేట్ వచ్చేసి ఈ కాడికి అక్షరాల one lakh fifty two thousand, లక్ష యాభై రెండు వేలకు పలికిన కాడైతే మనకు వీడియోలో ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈ రేట్ కూడా ఏ విధంగా కనిపిస్తుందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయచ్చు. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ విధంగా ఉన్నాయి. రైట్.